Hey guys, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే బేగం బజార్ వెళ్ళాము. సో బేగం బజార్లో అన్ని హోల్సేల్ షాప్సే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు సంక్రాంతి రోజు సంక్రాంతికి అందరూ నోములు ఉంటాయి కదా, సో పదమూడు నోములు అని చెప్పి, సో వాటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలామందికి చాలా ఐటమ్స్ అంటే చిన్న చిన్న ఐటమ్స్ నోములు అని ఉంటాయి కాబట్టి వాళ్ళకైతే బాగా యూజ్ అయ్యే వీడియో అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్ని సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట. ఏవి తీసుకున్నా పదమూడు తీసుకుంటే మనకైతే వన్ ఫిఫ్టీ రూపీసే ఉంది ఈచ్. అంటే ఈచ్ అంటే ఒకటి కాదండి. సో వన్ ఫిఫ్టీ రూపీస్కి మనము ఒక పదమూడు డిఫరెంట్ ఐటమ్స్ అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కుంకుమ భరణి ఇవ్వాలనుకుంటున్నారు అనుకోండి, అవి ఒక పదమూడు తీసుకోవచ్చు, వన్ ఫిఫ్టీ రూపీస్. అలా ఏవి తీసుకున్నా వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఏవి తీసుకున్నా సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట, ఒక్కొక్కటి కాదు. ఇక్కడ చూస్తున్న బాక్సెస్ అయితే జస్ట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో చెంబులు అంటే మేము చెంబు అంటాము వాటర్ తాగేది, అవి అయితే థర్టీ రూపీసే ఉన్నాయి. సో ఐటమ్ బట్టి కాస్ట్ అనేది ఉందన్నమాట. సో డబ్బాలు అయితే ఫిఫ్టీ రూపీస్, చిన్న చిన్న కటోర్స్ అవి ట్వంటీ రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కానీ కొంచెం లైట్ వెయిట్ ఉన్నాయి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్ లెక్క నోములు లెక్క కూడా తీసుకొని మనం ఇవ్వచ్చు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి బేగం బజార్లో అయితే విజిట్ చేయండి. సో క్వాలిటీ వైజ్ వస్తే నార్మల్ ఉన్నాయన్నమాట, మరీ హై క్వాలిటీ అని ఏం చెప్పలేము. సో ఇక్కడ ఎక్కువ ఏంటంటే నోముకు సంబంధించినవి ఉన్నాయి వస్తువులు. సో ఇక్కడ ప్లేట్స్ అయితే జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ హ్యాంగ్ చేసినవన్నీ జస్ట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇక్కడ చిన్న చిన్న ప్లేట్స్, కటోరాలు, టిఫిన్ బాక్సెస్, ఇలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. సో మనకు బేగం బజార్లో తక్కువ ప్రైస్ అంటే ఇప్పుడైతే నేను లైవ్లో చూస్తున్నాను. సో ఇక్కడ తక్కువనే అనిపిస్తున్నాయి. ఇంకా షాప్లో కంపేర్ చేసుకుంటే స్ట్రీట్ షాపింగ్ చాలా బెస్ట్ అనిపించింది. ఎక్కువ వాడకుండా సో మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకుంటే ఇలా స్ట్రీట్ షాపింగ్ చేయండి. సో చూస్తున్నారు ఇక్కడ మొత్తం జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే, ఎనీ ఐటెం ట్వంటీ రూపీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. అంటే కొన్ని హండ్రెడ్కి త్రీ పీసెస్ ఉన్నాయి, ఇంకా మిగతా అన్ని ట్వంటీ రూపీస్ అలానే ఉన్నాయి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. So thank you for watching this video. Take care, bye.